నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను మా అపార్ట్మెంట్స్లో మా నైబర్ సంధ్య వాళ్ళ ఇంట్లో చేసిన వరలక్ష్మి వ్రతం చూపిస్తున్నానండి. అంటే ఎందుకు చూపిస్తున్నానంటే సంధ్య అమ్మవారికి చేసిన అలంకరణ చూస్తే అసలు అమ్మవారే అక్కడ వచ్చి కూర్చున్నారా అనిపిస్తుంది అనమాట. అందుకని నాకు ఇది అందరికీ షేర్ చేయాలి అనిపించి చేస్తున్నానండి. అలాగే తన వాళ్ళ పూజా మందిరం అంటే కిచెన్లో ఈశాన్యములో పూజా మందిరం ఉందన్నమాట. ఆ మందిరంలో కూడా ఇలా చూడండి, సిఎన్సి కటింగ్తో ఇలా డోర్స్ వచ్చి లోపల రెండు అరలు ఉన్నాయన్నమాట. పై అరలో అంతా దేవుడి ఫొటోస్ పెట్టారు. కింద అరలో ఇలా త్రీ స్టెప్స్లో చూడండి రెడ్గా ఉండి త్రీ స్టెప్స్ వచ్చి దాని మీద అంతా అష్టలక్ష్మి అమ్మవార్లని పెట్టి పూజ చేస్తుంది అనమాట. ఇదిగోండి పై అరలో అంతా అందరి దేవుళ్ళ ఫొటోస్ పెట్టి అక్కడ కిందర్లో మాత్రం అష్టలక్ష్మి అమ్మవార్లు ఇత్తడి విగ్రహాలండి. ఇవన్నీ కూడా అంటే తను ఎక్కువ ఇత్తడి పూజ ఐటమ్సే వాడుతుంది. అలాగే అమ్మవారి విగ్రహాలు కూడా ఇత్తడివే పెట్టిందనమాట. అలాగే శివలింగం, నంది ఇవన్నీ కూడా చూడండి. అసలు చూడటానికే మనకి ఈ డోర్ ఇలా ఓపెన్ చేయగానే అసలు గుడిలో చూసిన ఫీలింగ్ వస్తుందన్నమాట. అంత బాగుంది చూడండి, చాలా బాగుంది కదా. అలా ముగ్గులు ఈ త్రీ స్టెప్స్ పెట్టి అంతా చాలా బాగుంది. అలాగే అమ్మవారు కూడా నిజంగా అమ్మవారే వచ్చి అక్కడ కూర్చున్నట్టుగా ఉందండి. ఈ డెకరేషన్ అంతా తనే చేసుకుంది అనమాట. వెనకాల రెండు స్టాండ్స్ పెట్టి దానికి ఒక శారీ, ఎల్లో కలర్ శారీ వేసి పైన అంత చిలకలు అలాగే పూల దండలు పెట్టి అమ్మవారు అంటే ఇదిగోండి ఇక్కడ ఒక అమ్మవారు, మళ్ళీ కింద ఇంకో అమ్మవారిని కూడా పెట్టి చాలా బాగుందన్నమాట అలంకరణ అయితే. పక్కనే దీ దీపం కుందులు అన్నీ తన దగ్గర ఈ ఇత్తడి పూజ ఐటమ్స్ ఉంటాయండి. ఇవన్నీ కూడా తను అర్జరం అని వెస్ట్ గోదావరిలో ఉంటుంది, అక్కడి నుంచి తెప్పించు తెప్పించుకున్న ఐటమ్స్ అనమాట. ఇదిగోండి ఇక్కడ ఇంకో అమ్మవారి విగ్రహం, అలాగే మళ్ళీ ఇదిగో చూడండి అలంకరణ అయితే అసలు చాలా బాగుందన్నమాట. ఈ పక్కన ఈ స్టాండ్స్ ఇత్తడివి చూడండి, ఇలా అంటే గాజులు శారీ అది పెట్టడానికి రెండు వైపులా రెండు ఇత్తడి స్టాండ్స్ వచ్చినాయి అనమాట. అసలు పూజ ఈ సామాగ్రి అంతా కూడా చాలా బాగుంది. ఈ పూజ అయిపోయిన తర్వాత అందరూ ఇక్కడే లలిత అంటే మనం ఇక్కడి నుంచి కదలలేము అనమాట, అంత బాగుంది. ఇక్కడే లలిత పారాయణం అది చేసి చాలా బాగుందండి. ఇదిగోండి ఇక్కడ తిను ఈ డెకరేషన్ అంతా చేసింది ఈ సంధ్య అండి. చూడండి అమ్మవారు అసలు ఎంత కళగా ఉన్నారో. తర్వాత లలిత పారాయణం అనమాట.
సహస్రనామ స్తోత్రం న్యాసం. ఓం స్తోత్రమాలా మహామంత్రస్య వశిన్యాది వాగ్దేవతా ఋషయః అనుష్టుప్ ఛందః శ్రీలలితా పరా భట్టారికా మహాత్రిపుర సుందరీ దేవత ఐం బీజం క్లీం శక్తిః సౌం కీలకం మమ చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థే జపే కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖై అహమిత్యేవ విభావయే భవానీ. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్హేమ పద్మాం పరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకారిరదనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తిద్వయోజ్వల కర్పూరవీటికామోద సమాకర్ష దిగంధర నిజ సల్లాప మాధుర్య వినిర్భక్తి చచ్చవి మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింత గుహాంబా గుహ్యరూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదాశివ పవివ్రత సాంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి కులోత్తీర్ణ భగారాధ్య మాయా మధుమతి మహి గణాంబా గుహ్యకారాధ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేషి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయని చిత్కళానందకలికా ప్రేమ రూపా ప్రియంకరి నామపారాయణ ప్రీత నంది పరివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపటే శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ప్రేమమయే మునిగణవందితమోక్షప్రదాయిని మంజులభాషిణి వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఐకకల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీరసముద్భవ మంగళరూపిణి మంత్రనివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్రఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ మాం. జయ జయ దుర్గతిని పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి సదా పాలయ మాం.
పారాయణం అయిన తర్వాత అందరి కాళ్ళకి పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టి తాంబూలం ఇచ్చి చాలా బాగా చేసిందనమాట. అంటే ఇప్పుడు జనరేషన్ అంతా ఎంత సిస్టమేటిక్గా చేయడం అనేది తగ్గిపోయింది కదండి. కానీ తను పూజలు మాత్రం చాలా సిస్టమేటిక్గా చాలా సాంప్రదాయబద్ధంగా చేస్తుందనమాట. ప్రతి ఒక్కళ్ళకి కాళ్ళకి పసుపు రాసి కంఠానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి అందరికీ తాంబూలాలు ఇచ్చి చాలా బాగా చేసింది. అందుకే నాకు ఇదంతా బాగా నచ్చి నేను షేర్ చేస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి. చూడండి, అమ్మవారు అయితే ఇంక అసలు అక్కడే కూర్చున్నట్టుగా ఉన్నారనమాట. నిజంగానే అమ్మవారు అక్కడే కొలువైనట్టుగా ఉన్నారు.
మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి. చూడండి, అంటే ఈ ప్రొసీజర్లు అందరూ ఇప్పుడు పిల్లలు మర్చిపోతున్నారు కదా, ఇలా షేర్ చేస్తే అందరికీ తెలుస్తుందని చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thank you.